మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల ముప్పై ఒకటి. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ త్వరగా లే వసు అని విరాజ్ వసుధార చేతిని తన పెదవులకి ఆనించి అలాగే కళ్ళు మూసుకుంటాడు. కొన్ని క్షణాల తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచి వసుధార నుదుటిపైన తన చేతిని ఉంచి టెంపరేచర్ చెక్ చేస్తాడు. అయినా కూడా టెంపరేచర్ అలాగే ఉండడం చూసి నెమ్మదిగా ముందుకు వంగి వసుధార నుదుటిపైన తన పెదవులు ఉంచి చిన్నగా కిస్ చేసి, నువ్వు త్వరగా రికవరీ అవ్వాలి, నాతో గొడవ పడాలి, నాకు కోపం తెప్పించాలి, నీ అల్లరి నీ మాటలు అన్నీ నేను భరించాలి, నువ్వు చేసే పనులకి నిజంగా తెలుసా నాకు చాలా నవ్వు వస్తుంది, త్వరగా లే రాక్షసి అని కర్చీఫ్ వాటర్తో తడిపి వసుధార తలపైన పెడతాడు విరాజ్. అలాగే తన చేతిని తన నుదురుకి ఆనించి వసుధారని మొదటిసారిగా రెస్టారెంట్లో చూసిన దగ్గర్నుంచి గుర్తుకు చేసుకుంటాడు విరాజ్. విక్రమ్, వైష్ణవి ఇద్దరు కూడా బాల్కనీలో నుండి రూంలోకి వస్తారు. విక్రమ్ విరాజ్ దగ్గరికి వచ్చి తన పక్కన నుంచుని వసుధార వైపు చూస్తాడు. మార్నింగ్ ఎంతో సంతోషంగా ఉన్న వసుధార ఇప్పుడిలా బెడ్పై స్పృహలేని స్థితిలో చూస్తుంటే విక్రమ్కి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. దానికంటే సిద్ధార్థ్ తనతో చాలా రాంగ్గా బిహేవ్ చేశాడని వైష్ణవి చెప్పడం గుర్తుకు వచ్చి కోపంగా రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు విక్రమ్. వైష్ణవి మాత్రం విరాజ్ని చూస్తూ ఉంటుంది. వసుధార చేతిని తన నుదురుకి ఆనించి కళ్ళు మూసుకుని ఉండడం చూసి కొన్ని క్షణాలు తనకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. నెమ్మదిగా విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ అని పిలవగానే విరాజ్ వసుధార ఆలోచనల నుండి బయటకు వచ్చి పక్కకు తిరిగి చూసేసరికి వైష్ణవి కనిపిస్తుంది. ఫస్ట్ టైం వైష్ణవిని చూస్తుంటే తనకి వైష్ణవి పైన ఎటువంటి ఫీలింగ్స్ లేనట్టు తన మనసుకి అనిపిస్తుంటే వసుధార వైపు చూస్తూ చెప్పు వైష్ణవి అని అంటాడు. ఎప్పుడు విరాజ్ నుండి వైషు అని పిలుపు విన్న వైష్ణవి ఈరోజు తనని ప్రతిసారి వైష్ణవి అని పిలవడం ఎందుకో బాధగా అనిపిస్తుంది. అయినా దానిని పట్టించుకోకుండా విరాజ్ భుజంపై చేతులు వేసి, వసుధారకి ఏమీ కాదు, తను ఇంకొక వన్ అవర్లో లేచి కూర్చుంటుంది చూడు అని అనగానే వెంటనే విరాజ్ వైష్ణవి వైపు చూస్తూ నిజంగానా అని అడుగుతాడు. అలా అడుగుతున్నప్పుడు విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న మెరుపు వైష్ణవి చూపులు దాటిపోలేదు.
వైష్ణవి చిన్నగా నవ్వి, తప్పకుండా, తను లేచిన తర్వాత తనకి ధైర్యం చెప్పు. సిద్ధార్థ్ చేసిన పని తప్పే, కానీ వసుధార దానిని గుర్తుకు చేసుకుని బాధపడుతూ ఉంటే ఇంకా ఎక్కువ స్ట్రెస్లోకి వెళ్ళిపోతుంది. అందుకే తనని సిద్ధార్థ్ ఆలోచనల నుండి బయటకు నువ్వు మాత్రమే తీసుకురాగలవు. తనని జాగ్రత్తగా చూసుకో. అసలు ఈ మ్యారేజ్ హడావిడి లేకపోయి ఉండి ఉంటే నేను కూడా నీ దగ్గరే ఉండేదానిని, కానీ వెళ్ళక తప్పడం లేదు అని వైష్ణవి బాధగా అంటుంటే విరాజ్ వైష్ణవి చేతిని పట్టుకుని, thank you Vaishnavi, నేను వస్తారని జాగ్రత్తగా చూసుకుంటాను. నువ్వు వెళ్ళి మెహందీ ఫంక్షన్ గురించి చూడు, ఇంకొక టూ అవర్స్లో ఫంక్షన్ స్టార్ట్ అవబోతుందనుకుంటా అని అనగానే, అవును సరే, ఏదైనా అవసరం ఉంటే కాల్ చెయ్యి అని I'm sorry అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వైష్ణవి ఎందుకు సారీ చెప్పిందో విరాజ్కి తెలుసు కాబట్టి తన ఆ విషయాన్ని అంతగా పట్టించుకోకుండా మళ్ళీ వసుధార వైపు చూస్తూ ఉంటాడు. విక్రమ్ కోపంగా బయటకు వెళ్ళి స్టీఫెన్ని పిలిచి ఆ సిద్ధార్థ్ గురించి ఏమన్నా తెలిసిందా అని సీరియస్గా అంటాడు. లేదు సార్, సిద్ధార్థ్ ఫ్లాట్ నుండి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదు. అతనికి కార్తీక్ అని ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. అతని డీటెయిల్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. అతను కనుక కాంటాక్ట్లోకి వస్తే తప్పకుండా సిద్ధార్థ్ గురించి తెలుస్తుంది అని స్టీఫెన్ చెప్పగానే, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు స్టీఫెన్, ఎంతమందిని పెట్టి వెతికిస్తావో తెలియదు. రేపు మార్నింగ్లోగా వాడు ఎక్కడున్నాడో నాకు తెలియాలి. వాడి పేరు తలుచుకుంటేనే నా బ్లడ్ బాయిల్ అవుతుంది. అసలు అలాంటి వాడిని అంత ఫ్రీగా రోడ్డు మీదకి వదలకూడదు అని కోపంగా అంటూ స్టీఫెన్కి చెప్పి అక్కడి నుండి తన రూంలోకి వస్తాడు. విరాజ్ కాన్సన్ట్రేషన్ మొత్తం వసుధార పైన ఉండడం వలన ముందు తనకి వసుధార ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది. అందుకే ప్రస్తుతానికి సిద్ధార్థ్ గురించి పక్కన పెట్టేస్తాడు. ఈ రోజు కాకపోతే రేపన్నా సిద్ధార్థ్ని పట్టుకోవచ్చని. కానీ ఈ క్షణం తను వసుధార పక్కన లేకపోతే తను మెంటల్గా డిస్టర్బ్ అవుతుందని ఒక క్షణం కూడా వసుధారని వదలకుండా తన పక్కనే కూర్చుని ఉంటాడు విరాజ్. విక్రమ్ తన రూంలోకి వెళ్లేసరికి వైష్ణవి ఫ్రెష్ అవ్వడానికి తన కబోర్డ్లో నుండి శారీ తీస్తుంటే విక్రమ్ వచ్చి సోఫాలో కూర్చుంటాడు. వైష్ణవి శారీని బెడ్ పైన పెట్టేసి విక్రమ్ దగ్గరికి వెళ్ళి ఏమైంది విక్కీ అని తన షోల్డర్ పైన చెయ్యి వేసి అడుగుతుంది.
తెలియడం లేదు వైషు, చాలా చిరాకుగా ఉంది. అసలు వస్తారని అలా చూస్తుంటే నాకు వెంటనే ఆ సిద్ధార్థని చంపేయాలన్నంత కోపం వస్తుంది. విరాజ్ ఇంత ప్రశాంతంగా ఉన్నాడంటే తప్పకుండా తను ఆ సిద్ధార్థ్ గురించి వేరే ఆలోచనలో ఉన్నాడని అర్థం. ముందు ఈ మెహందీ ఫంక్షన్ అయిపోతే తర్వాత నేను బయటకు వెళ్ళాలి అని విక్రమ్ అంటుంటే ఎందుకు విక్కీ అని కంగారుగా అంటుంది వైష్ణవి. వాడిని వెతక్కుండా ఇంట్లో కూర్చోవాలా వైషు అని కోపంగా అంటాడు విక్రమ్. అలా అని నేను చెప్పడం లేదు, అసలు వాడు వసుధారతో ఇంత తప్పుగా ప్రవర్తించినందుకు నాకు కూడా కోపంగా ఉంది. కానీ నువ్వు నైట్ టైం వెళ్ళడం సేఫ్ కాదేమో అని వైష్ణవి అంటుంటే, ప్లీజ్ వైషు, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకు. వసుధార మన ఇంటికి వచ్చింది. తను ఇక్కడికి వచ్చిన తర్వాత తనకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. అలాంటిది తను ఈ పరిస్థితుల్లో ఉంది అంటే అది నా చేతకానితనం అవుతుంది. ఇంకా నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. వసుధార తనని నేనొక సిస్టర్ లాగా అనుకుంటున్నాను. మా రిలేషన్ ఎలా ఉన్నా కూడా తనలో నేనొక సిస్టర్ని చూస్తున్నాను. అలాగే విరాజ్ నాకు బెస్ట్ ఫ్రెండ్. వీళ్ళిద్దరినీ బాధ పెట్టిన వాడిని నేను ప్రశాంతంగా ఉండనివ్వను. That's it. ఇంకా నువ్వు ఈ విషయంలో ఇన్వాల్వ్ కాకు అని చెప్పి విక్రమ్ తన కబోర్డ్లో నుండి డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు ఫ్రెష్ అవ్వడానికి. వైష్ణవి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. విక్రమ్ ఫ్రెష్ అయిన తర్వాత వైష్ణవి కూడా వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. నువ్వు వెళ్ళి వచ్చిన వాళ్ళని విష్ చేయి వైషు. అలాగే మెహందీ ఫంక్షన్ అంటే లేడీస్కి సంబంధించింది, సో టోటల్ దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత నీదే. ఫంక్షన్లో ఎక్కడా కూడా ఎటువంటి నెగిటివ్ కనిపించకూడదు, అర్థమైందా అని అడుగుతాడు విక్రమ్. లేదు విక్కీ, ఫంక్షన్లో ఎటువంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను. ఇంకొక వన్ అవర్లో మెహందీ ఆర్టిస్టులు కూడా వస్తున్నారు, నువ్వేమీ కంగారు పడకు. అమృత మెహందీ ఫంక్షన్ చాలా బాగా జరుగుతుంది అని చెప్పగానే ఓకే ఇంకా నువ్వు వెళ్ళు, నాకు కొంచెం వర్క్ ఉంది అని చెప్తాడు విక్రమ్. వైష్ణవి విక్రమ్ వైపు చూసి సరే అని చెప్పి అక్కడి నుండి ఫంక్షన్ ఏర్పాట్లు చూడడానికి కిందికి వెళ్ళిపోతుంది. విక్రమ్ మాత్రం సిద్ధార్థ్ గురించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయేమోనని రూమ్లోనే ఉండి తన ట్రయల్స్ తను చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వస్తారా నెమ్మదిగా కదలడం చూసి విరాజ్ వసు అని పిలుస్తాడు. కానీ వస్తారా మాత్రం నిద్రలో అటు ఇటు కదులుతూ నన్ను ముట్టుకోకండి, నా దగ్గరికి వస్తే ఈ క్షణమే నా ఊపిరి ఆపేస్తాను, ప్లీజ్ సిద్ధార్థ్ గారు దూరంగా వెళ్ళండి, నన్ను టచ్ చేయకండి అని నిద్రలోనే కలవరిస్తూ ఉంటుంది వసుధార భయంగా.
ఆ మాటలు విన్న విరాజ్ కంగారుగా, వసు నేను విరాజ్నిరా, భయపడకు, నేను నీ పక్కనే ఉన్నానురా ప్లీజ్ అని తన చేతులని పట్టుకుని ఇంకొక చేతితో తన చెంపలని తడుతూ ఉంటాడు విరాజ్. విరాజ్కి వసుధారని అలా చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇంతలో విక్రమ్ కిందికి వెళ్తూ వసుధార మాటలకి స్పీడ్గా తన రూంలోకి వస్తాడు. వసుధార నిద్దట్లో భయంగా కలవరిస్తూనే ఉంటుంది. విక్రమ్ విరాజ్ ఏమైంది అని అడుగుతుంటే తను చాలా భయపడింది విక్రమ్, నిద్దట్లో కలవరిస్తుంది అని చెప్పగానే వాడు వసుధారని ఎంత టార్చర్ చేయకపోతే తను నిద్దట్లో కూడా అంతలా భయపడుతుంది. మనం ఇక్కడే ఉన్నామని తనకి చెప్పు విరాజ్ అని బాధగా అంటాడు విక్రమ్. వసుధార నిద్దట్లో ఇంకా గట్టిగట్టిగా ప్లీజ్ నన్ను ఏమీ చేయొద్దు అని ఏడుస్తూ మాట్లాడుతుంటే అది చూసి విరాజ్ తట్టుకోలేక వెంటనే వసుధారని లేపి తన గుండెలకి హత్తుకుంటూ తన చుట్టూ చేతులు బిగించి, వసు నేను ఇక్కడే ఉన్నాన్రా, ప్లీజ్ నువ్వు టెన్షన్ పడకు అని చెప్పగానే విరాజ్ స్పర్శ తనకి తెలియకుండానే తన మనసుకి ధైర్యాన్ని ఇస్తుంటే అలాగే విరాజ్ పైనే ఉండి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. విరాజ్ కొంచెం వెనక్కి జరిగి బెడ్కి జారబడుతూ వసుధారని తన గుండెలపై పడుకోబెట్టుకుని అలాగే తన చుట్టూ చేతులు బిగించి కళ్ళు మూసుకుంటాడు. తన కంట్లో నుండి కన్నీళ్లు బయటకు వస్తుంటే విక్రమ్ విరాజ్ని అలా చూడలేక విరాజ్ భుజంపై చేతులు వేసి, ప్లీజ్ విరాజ్, తనకి ఏమీ కాదు, భయపడింది కదా అందుకే అలా నిద్దట్లో కలవరిస్తుంది, నువ్వు పక్కనే ఉన్నావు కదా, తనకింకా ఏమీ కాదు, ధైర్యంగా ఉండు అని చెప్పి తనకి కూడా విరాజ్ని చూస్తుంటే బాధగా అనిపిస్తుంటే అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు విక్రమ్. విరాజ్ వసుధారని అలాగే తన రెండు చేతులతో బంధించి కళ్ళు మూసుకుని కొంత సమయంలో నిద్రలోకి జారుకుంటాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో వసుధారకి మెలకువ వస్తుంది. తర్వాత ఎపిసోడ్ నుంచి మళ్ళీ వసుధార అల్లరి మొదలవుతుంది. So don't worry. Story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.